చాలా లేటుగా, అంటే తెలుసుకోవడమే లేటుగా స్టార్ట్ చేశాం. అంచేత తప్పదు, మనకి తప్పదు. మనం మన ప్రయాణాన్ని మనమే లేట్ చేసుకుంటున్నాం. Leave all and come to me అంటాడు బాబా. లీవ్ ఆల్ అంటే మనం అనుకుంటున్నాం లివ్ అనుకుంటున్నాం దాన్ని. It's not live, it's leave, LEAVE, not LIVE. అంచేత మనం భగవంతుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని సాధ్యమైనంత సద్వినియోగం మీరు ఈ పనిముట్టు కూడా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. దీనివల్ల మనం ఏం చేస్తాం, మనమేమో మనకేమి ఏదో ఉన్నత వచ్చేది, కానీ ఏదైతే ఉండకూడని స్థితి ఉందో అది ముందు మానాలి కదా బాబా, అది కదా అంటున్నారు. ఉండకూడని స్థితి మనలో ఉన్నది. అరిషడ్వర్గ సంభూతమై, అరిషడ్వర్గం చేత ప్రేరేపితమై, కోరికల చేత ప్రేరేపితమై ఉండకూడని ఒక అవస్థ మనలో ఉండిపోయింది. అది బయటకు వచ్చేయాల, అది పోవాలి. అది పోతేనే ప్రయాణం మనకి ప్రారంభించబడుతుంది. 15వ తారీఖున మనం ప్రభు చరిత్రం 7వ భాగంలో 2940వ పేజీలో 2వ పేరాలో ఆపుకున్నాం. అసలు ఆ మహానుభావుడు, మహోన్నతుడు ఎందుకు ఇంత శ్రమపడ్డాడో ఒక్కొక్కసారి ఆలోచనకు వస్తే, అయ్యో బాబా మా కోసం ఎంత బాధపడ్డావయ్యా, చివరికి నీ జీవితాన్ని కూడా చాలించావయ్యా అనిపిస్తుంది. ఏనండి, ఇందులో మనం చదువుకొచ్చాం, ఆ మీద 4 వాక్యాలు చదువుకుని ముందుకెళ్ళిపోదాం. మానవ పరిణామం క్రమేణా దశల వారీగా, అనగా స్వార్థ పూరిత హింస నుండి స్వార్థ రహిత హింసకు పురోగమించి, తరువాత బలార్జుని అహింస నుండి స్వచ్ఛమైన నిర్దుష్టమైన అహింసగా పరిణామం చెందుతుంది. సత్యం అనంత ప్రేమగా వెలుగొందినప్పుడు దాని నుండి ఈ అహింస ప్రకటితమవుతుంది. మళ్ళీ మనకి చూడండి, ఏదైతే చెప్పుకున్నామో దానికి ప్యారలల్ గా వస్తుంది సబ్జెక్టు. ఏమంటున్నారు బాబా? మానవ పరిణామం క్రమేణా దశల వారీగా, అనగా స్వార్థపూరిత హింస నుండి స్వార్థరహిత హింసకు పురోగమించి, స్వార్థపూరిత హింస అంటే మనం ఏమిటి హింస చేసేస్తున్నామండి అనిపిస్తుంది. హింస అంటే మన దృష్టిలో అంటే ఏదైనా ఒక ప్రాణిని చంపిస్తే హింస, లేదా ఎవరైనా మనిషిని చంపిస్తే హింస, లేకపోతే ఎవరికైనా బాధపడితే అది హింస అని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ హింస అంటే అర్థం ఏమిటంటే, అన్నిటికంటే పెద్ద హింస ఏమిటంటే మనల్ని మనం హింసించుకోవడం. అండర్లైన్ చేసుకోండి బాబా చెప్తున్నవి. మానవ జన్మ, the aim of life to love God అన్నాడు బాబా. దాన్ని చెయ్యకుండా ద్వంద్వాలలో, మోహంలో, మాయలో, అరిషడ్వర్గపు వలలో, సంస్కారాల ఉచ్చులో మనం మనల్ని మనం హింసించుకుంటున్నాము, నమ్మండి. ఎందుకు? స్వార్థం. అందుకే బాబా ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నారు చూడండి. బాబా స్వార్థపూరిత హింస నుండి నీ ప్రలోభం కోసం, నీ ఆనందం కోసం, నీ సుఖం కోసం అతి ఉన్నతమైన నీ మానవ జన్మ, నీకు ప్రసాదింపబడిన మానవ జన్మని హింసిస్తున్నావు నువ్వు. ఇంకా నువ్వు వేరే హింస చేయాలా? నిన్ను నువ్వు హింసించుకుంటున్నావు. అందుచేత ఎందుకు హింసించుకుంటున్నావు? స్వార్థం, కోరికలు, ప్రలోభాలు, ఆనందాలు, సరదాలు. ఇది జీవనం అనుకుంటున్నావు కాదు, ఇది హింస. వ్యక్తి తనకు తానుగా విధించుకుంటున్నటువంటి హింస. అంచేత ఆ హింస నుండి, స్వార్థపూర్తి హింస నుండి స్వార్థ రహిత హింసకు పురోగమించి, స్వార్థ రహిత హింస అంటే తనను తాను బాబా అన్నారు, you as you, you are not you, you as you, you are not you అన్నారు ఆయన ఒక చోట. మనం మనం కాం. అంచేత మనం ఏం చేయాలా? మనల్ని మనం తెలుసుకోవాలని మహోన్నతుని యొక్క పాదాలు ఎప్పుడైతే చేరామో అప్పటి నుంచి మనల్ని మనం హింసించడం మానుకోవాలి. మనం హింసపడితే ఆయన హింసపడ్డా. అంచేత స్వార్థపూరిత హింస నుండి స్వార్థరహిత హింసకు పురోగమించి తరువాత బలార్జుని అహింస నుండి స్వచ్ఛమైన నిర్దుష్టమైన అహింసంగా పరిణామం చెందుతుంది. బలార్జుని ఎవరా బలార్జుడు? ఆయనే.
బుద్ధుడుగా వచ్చినప్పుడు అహింస చెప్పాడు. జీసస్ క్రీస్తుగా వచ్చి హింస పడి కూడా అహింసల గురించి ఆయన పెద్ద పీట వేశాడు అహింసకి. ఈనాడు మెహర్ బాబాగా వచ్చి మనందరి కోసం 75 సంవత్సరాల జీవితాన్ని ఆయన ఎంత హింసించాడంటే చదువుతుంటే కళ్ళ వెంట రక్తం వస్తుంది. ఉపవాసాలు, ఏకాంతవాసాలు, ప్రవాసాలు, మైళ్ళ కొద్దీ మైళ్ళ కొద్దీ కాలినడక, ఒక పక్క శరీరం అనేకమైనటువంటి రోగాలకి గురై వ్యధ పడుతూ ఉంటే కూడా ఈయన 70,000 మైళ్ళు పాదయాత్ర చేశాడు ఆయన. మన ఊహకి అందనివి. మరి అవతార పురుషుడు తన జీవితాన్ని, తన జీవనాన్ని, ఆ మానవ దేహాన్ని అంత ఎందుకు హింసించుకున్నాడు? కొంచెం మనం ఆలోచించద్దా? మనం ప్రేమిస్తున్నాం కదా ఆయన్ని. ప్రేమ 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 అంటే ఊరిక గిజగిజలు ఆడిపోతున్నాం కదా. ఆయన్ని ప్రేమించామంటే మనల్ని మనం హింసించుకోవడం మానేయాల. మానవ జన్మ యొక్క లక్ష్యం భగవంతుణ్ణి ప్రేమించుట అన్నది ఒక నిర్దిష్టమైన ప్రామాణిక వాక్యంగా తీసుకొని మనం నిరంతరం భగవంతుడితో గాని ఉంటే అప్పుడేమవుతుంది? మన హింస బలాఢ్యుని అహింస నుండి స్వచ్ఛమైన నిర్దిష్టమైన అహింసగా పరిణామం చెందుతుంది అన్నటువంటి మాటలు మనం చైతన్యంలో మార్పు వచ్చి, చర్యల్లో మార్పు వచ్చి, చైతన్యంలో మార్పు వచ్చి, చర్యల్లో మార్పు వచ్చి, మన యొక్క ఉద్దేశంలో మార్పు వచ్చి, బాబా యొక్క ఆ వాక్యాలు మనకు బాగా అర్థమై కొంచెం ఆయనతో మన జీవనం సాగించడానికి ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? సత్యం అనంత ప్రేమగా వెలుగొందినప్పుడు దాని నుండి ఈ అహింస ప్రకటితమవుతుంది అంటారు బాబా. అంటే ఇంత డీప్గా వెళ్ళడం అంటే కష్టమే పాపం. ఎందుకంటే ఏదో గబగబా చదువుకు వెళ్ళిపోయి తేలిగ్గా అర్థం చేసుకొని తేలిగ్గా తీసుకొని మామూలుగా మన జీవితం ఏ హింసలో అయితే ఉందో ఆ హింసలో ఉండడం చాలా హాయి అనుకుంటారు చాలా మంది. కానీ ఆయన మనకు కోరుతున్నాడు కదా, ప్రవచనాల్లో కోరుతున్నాడు కదా, ఎలాంటి సంకుచితత్వమైనా అంటే నేరోనెస్, ఎలాంటి సంకుచితత్వమైనా సరే అది ప్రేమను పరిమితపరుస్తుంది. ఎలాంటి సంకుచితత్వమైనా సంకుచితము అంటే ఏమిటి? స్వార్థంతో కూడుకున్నటువంటి తత్వం, స్వార్థపరత్వం నిండిన తత్వం, అది సంకుచితత్వం అవుతుంది. అది ప్రేమను పరిమితపరిచేస్తుంది. జాతి, మతం, కులం, వర్ణం, సంప్రదాయం ఇటువంటి పైపైన కనబడు మిథ్యా వైవిధ్యాలతో కూడిన సంస్కృతిని ఆధారం చేసుకుని ఇండియాలోను ప్రపంచంలోని ప్రతి ప్రాంతంలోనూ మానవ జాతి చిన్న చిన్న సమూహాలుగా విడిపోతుంది. ఎంత చక్కగా చెప్పాడు చూడండి ఆయన. అస్సలు ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలియదు ఆధ్యాత్మిక మార్గంలో. మన బాబా లవర్స్లో కూడా గ్రూపులు ఏర్పడిపోయాయి. ఎందుకండి గ్రూపులు? మన ఉన్నతిక, మన అధోగతిక. ఉన్నతికైతే గ్రూప్ కావాలి, అధోగతికైతే అక్కర్లేదు. గ్రూప్ అంతా ఒక్కలాగే ఉంటే ఎందుకు గ్రూపు? ఆ గ్రూపులో ఉన్న ఒక్కరికైనా వీటి యందు ఆసక్తి, అనురక్తి, ఆతృత, ఆవేదన ఇవన్నీ ఒక్కరికుంటే మిగతా గ్రూప్ అందరూ నడుస్తున్నాడు. అంచేత గ్రూపులు అనవసరం. కానీ బాబా అంటున్నారు, ఇటువంటి పైపైన కనబడు మిథ్యా వైవిధ్యాలతో కూడిన సంస్కృతిని ఆధారం చేసుకొని ఇండియాలోను ప్రపంచంలోనూ ప్రతి ప్రాంతంలోనూ మానవ జాతి చిన్న చిన్న సమూహాలుగా విడిపోతుంది. అన్ని మతాలు కూడా ముక్కలైపోయాయి. అందులో మళ్ళీ గ్రూపులు, ఆ గ్రూపుల్లో మళ్ళీ గ్రూపులు. ఎందుకు పనికొచ్చిందండి మన మేధస్సు? అందుకే ఆయన రావాల్సి వచ్చింది. గుర్తుంచుకోండి, ఆయన ఈ ప్రవచనాలు కూడా కారణం ఏంటంటే ఆ పరిస్థితిని మనం బయట తీయడానికే. అందుచేత ఇలా విడిపోయిన ఈ సమూహాలు ఇతర సమూహాల పట్ల అవిశ్వాసం, భయం పెంచుకొని విముఖతను, ధిక్కారాన్ని, వైరుధ్యాన్ని చూపుతూ దీర్ఘకాలంగా వేర్పాటు ధోరణికి అలవాటు పడడం జరుగుతుంది. బాబాలు ఎవరు ఎక్కడికి వెళ్ళరు. ఏమైందంటే మాకు బాబాయే సర్వం అండి అంటారు. ఏమిటా సర్వం? నువ్వు ఎక్కడికి వెళ్ళవా? ఈ బాబాయే సర్వమా? నిజమే. మరి ఈ బాబా సర్వమై ఎన్నాళ్ళైంది? ఎన్నేళ్ళైంది? ఏ వయసులో బాబాను పట్టుకున్నావు? ఏ వయసుకు చేరావు? ఏం పురోగతి లేదు, ఏం ఇంకా అలాగే ఉన్నావు? అవే ఆలోచనలు, అవే భావనలు, అదే పరిస్థితి, ఎక్కడ మార్పు లేదే.
అవసరం కదా మనల్ని మనం ప్రశ్నించుకోవడం అవసరం కదా. ఏం చేస్తున్నావు, ఏం పొందుతున్నావు అని అనుకోవద్దా? Because మానవుణ్ణి I'm man, I'm human అని అంటున్నావే కాబట్టి అనుకోవాలి కదా. కానీ ఏమవుతుంది, బాబా ఏమంటున్నారు? ఇలా విడిపోయిన ఈ సమూహాలు ఇతర సమూహాల పట్ల అవిశ్వాసం. మనం ఏమిటి పుట్టికి సెట్టికి చెడిపోయాం మనం, గుర్తుంచుకోండి. అటు ప్రపంచంలో ఉన్నటువంటి మతావలంబకులు ఇతర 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 మార్గాల్లో ఉన్న వాళ్ళ మార్గంలోకి వెళ్ళాము కాం. ఇక్కడ ఈ మార్గంలో కూడా మన ఇష్టం వచ్చినట్టు ఉంటున్నాం. ఆలోచించండి, చిన్నపిల్లలు కాదు కదా మీరందరూ. 75 ఏళ్ల అనుభవంతో ఇక్కడ ఈ పనిముట్టు మాట్లాడుతుంది. మరి ఆయన 3529 సార్లు మానవుడిగా పుట్టి చెప్పాడు. అందుచేత అవిశ్వాసం, భయం పెంచుకొని విముఖతను, ధిక్కారాన్ని, వైరుధ్యాన్ని చెబుతూ దీర్ఘకాలంగా వేర్పాటు ధోరణికి అలవాటు పడడం జరుగుతుంది. అదే అయింది. ఇప్పుడు మనమంతా మెహర్ బాబా లవర్స్, సత్యసాయి బాబా లవర్స్, అల్లా మరొక లవర్స్, మరొక లవర్స్, మరొక గ్రూపు, మరొక గ్రూపు, ప్రపంచమంతా గ్రూపులు అయిపోయింది, ఏదో మిలిటరీ ట్రూపుల్లాగా. అందుచేత దీనికి అంతటికీ కారణం అజ్ఞానం, దురభిప్రాయం. బాబా అంటున్నారు, కాదన్నారు మరి ఎవరికి దమ్ములు లేవు. ఇలా గ్రూపిజాలు పెరిగిపోవడానికి, అవిశ్వాసం, భయం ఇవి దీర్ఘకాలంగా ఉండిపోవడానికి, వేర్పాటు ధోరణిలో నడడానికి కారణం ఏమిటి? దీనికి కారణం అజ్ఞానం, దురభిప్రాయం, స్వార్థపరత్వం, పరస్పర అన్యోన్యతాభావంతో దీన్ని సరిచేయచ్చు. ఏది అన్యోన్యత? ఇప్పుడు వైట్ కాలర్స్ ఉద్యోగస్తులందరూ వైట్ కాలర్స్ అండి. ఆ పేరు ఉంది ఉద్యోగస్తులు వైట్ కాలర్స్ అని. కానీ ప్రతి గ్రూప్లో ఉన్న ఒక్కొక్క డ్రెస్, పసుపు డ్రెస్సు, నల్ల డ్రెస్సు, కాషాయం డ్రెస్సు, ఇలాగ అందరూ డ్రెస్సులు వేసుకుంటున్నారు. డ్రెస్ కోడ్ దేనికి? అన్యోన్యతను పోగొట్టుకోవడానికి. దీన్ని సరిచేయచ్చు బాబా అంటున్నారు. కృత్రిమంగా నెలకొన్న వేర్పాటు ధోరణి పరస్పర అన్యోన్యతను చెడగొడుతుంది.
ఏదో మర్మరింగ్ వినబడుతుంది నాకు. మర్మరింగ్, don't do murmuring. ఈ ఒక్క గంట
జై బాబా. ఎవరో చూడండి, అన్మ్యూట్ అయినారు. జై బాబా.
చెడగొడుతుంది. ఏకైక జీవనంలోని విడదీయరాని ఏకత్వం పరస్పర అన్యోన్యతకు బలాన్ని అందిస్తుంది. బాబా లవర్స్లో గ్రూపులు ఏర్పడిపోయేవి. చాలా దురదృష్టం ఇది. పైగా ఈ గ్రూపిజంలో ఒక విధంగా మేము గొప్ప, మేము గొప్ప, మేము గొప్ప, మేము గొప్ప అన్న అవివేక ధోరణులు కూడా ప్రబలిపోయేవి. పరస్పర అన్యోన్యతకు బలాన్ని మనం పొందాలి. భూమిలో నిర్వహించే మహోన్నత దివ్య ప్రణాళికలోని సహభాగస్వామ్యం చేతనేగాక అందరూ ఒకే భగవంతుని ఏకైక జీవనం యొక్క వ్యక్త రూపాలు కావడం వల్ల కూడా మానవులందరూ ఏనాడో పరస్పరం ఐక్యమై ఉన్నారు. భగవంతుడు అన్న మాటను అందరూ సమర్థిస్తారండి, అదే రూపం అనియండి. కానీ నా భగవంతుడు గొప్ప, నా భగవంతుడు గొప్ప అన్నాక అవివేకంతో కూడుకున్న ఆలోచనలు ఉన్నాయి. ఈ ఆలోచనలు ఏం చేస్తున్నాయి? పక్కవాడిని ప్రేమించలేకుండా చేస్తున్నాయి. ప్రేమ అంటే దానికి మరి ఎక్కడ ఇంకేం ఉండవు. ప్రేమ ప్రేమగానే ఉంటుంది, ప్రేమగానే అభివృద్ధి చెందుతుంది, ప్రేమగానే తన యొక్క కార్యక్రమం చేస్తుంది. ఆ ప్రేమకి ఈ ప్రేమ ప్రపంచంలో, ముఖ్యంగా మన బాబా ప్రేమ ప్రపంచంలో ప్రేమ కరువైపోయింది. ప్రేమ లేదు. మరి దానికి ఏం పేరు పెడతాం? ఇంకో పేరు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ప్రేమ రహిత స్థితి అనాలంతే. అందుచేత ఈ విషయాన్ని సృజనాత్మక నాయకత్వం అంటే భారతదేశం లాంటి పవిత్ర స్థలంలో ఇటు నాయకత్వం విస్తరిల్లే అవకాశం ఎంతైనా ఉంది. ఇది పవిత్రం అంటున్నారు ఈ భారతదేశాన్ని బాబా. కానీ ఇది ఎంత పవిత్రమైంది అని కానీ ఆరా తీస్తే అపవిత్రమైంది అని నిరూపించవచ్చు. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను.
బాబా ఆంధ్ర పర్యటనలో ప్రతి నదిలో కూడా చేతులు కాళ్ళు కడుక్కున్నారు, ముఖం కూడా కడుక్కున్నారు. ఎందుకు ఆ పని చేశాడు ఆయన? ఆ నదులన్నీ కూడా ఈ భగవద్భక్తులు నాశనం చేసేస్తున్నారు ప్రతి ఏడాదిని. నదీ స్నానం పవిత్రము అని దాని పేరు. ఈ నదిలోకి దిగిపోయి అందులోనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాడు, బయటికి కనబడకుండా. అందులోనే ఊసేస్తారు, అందులోనే స్నానం చేసేస్తారు, అందులోనే మలమూత్రాలు విసర్జించేస్తారు. మరి నదులన్నీ ఏమయ్యేవి? కొవ్వూరు స్వర్ణోత్సవాలకి బాబా రాయించినటువంటి గీతాలు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి అందరూ. అందులో ఈ విషయం ప్రస్తావనకు వచ్చింది ఒక గీతంలో. అందుచేత ఏవైతే మానవుడు ఉన్నతమైన చెప్పుకుంటున్నాడో ఆ ఉన్నతమైన అన్నీ కూడా ఖరాబ్ చేస్తున్నాడు. ఏ పుణ్యక్షేత్రం ఉన్నతంగా ఉంది చెప్పండి? రాత్రి అయితే పేకాట ఆడనటువంటి దేవాలయం ఉందేమిటి? భగవత్ ఫోటోలు చింపి పారేయడం. మీరు ఆశ్చర్యపోతారు. చీపురుపల్లి సెంటర్కి వెళ్ళినప్పుడు ఒక బాబా ప్రేమికుడి ఇంటికి నేను బయలుదేరి వెళుతూ ఉంటే ఆ బకెట్, ఆ బాల్, అక్కడ కాలువ ఉంది. ఆ కాలువలో చిన్ముద్ర ఫోటో ఉంది. ఆ కాలువలో ఎందుకు నేను బతుకున్నాను అనిపించింది నాకు ఆ క్షణంలో. ఎందుకు బ్రతుకున్నాను ఇది చూడడానికి. కానీ ఫోటోలు ఆప్యాయంగా అందుకుంటారు, చింపి పారేస్తారు. ఎందుకండి ఎందుకండి ఇలా అయిపోయాం? ఏం జరిగింది మనకి అంటే బాబా మనకి ఇవన్నీ ఎందుకంటే చెప్తున్నారు ఆయన, కొంచెం వివేకంతో వ్యవహరిస్తామేమో అని ఆశ ఆయనకి. భారతదేశం లాంటి పవిత్ర స్థలంలో ఇట్టి నాయకత్వం విస్తరిల్లే అవకాశం ఎంతైనా ఉంది అంటున్నారు బాబా. కానీ నరుక్కోడాలు, చంపుకోడాలు, ఒక విధంగా స్త్రీలని పాడు చేయడాలు, ఇవి ఎంత ఉన్నతంగా పెరిగిపోయావంటే పసిపిల్ల లేదు, ముసలమ్మ లేదు. ఇదంతా ప్రేమే, ఇదంతా అభివృద్ధే.
ఈ గ్రూపులు ఏర్పడడం వల్ల జరిగినటువంటి పైశాచిక పరిస్థితి ఇది. అందుచేత అత్యంత గంభీరమైన ఈ సత్యంతో నాయకత్వం పూర్తి సామరస్యాన్ని సాధించకపోతే ఎటువంటి కార్యాచరణ అయినా అసలైన సహాయాన్ని కానీ సాఫల్యతను కానీ సాధించలేదు. మెహరాబాద్ మనందరికీ కూడా మెహరాబాదు మహాపుణ్యక్షేత్రము, మెహరాబాదు మహాపుణ్యక్షేత్రము అని ఒక పాట మనం పాడుకున్నంత మనందరం ఉన్నాం. ఆ మహాపుణ్యక్షేత్రం 1968లో ఎలాగుంది, 69లో ఎలాగుంది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీకెంత గాఢంగా బాబా చెప్పిస్తున్నాడు, ప్రేమ దాని యొక్క వికృత స్థాయిలో ఉంది. ఇటువంటి దృక్పథం ఉన్న వారి చేతుల్లోనే మానవ జాతి భవితవ్యం ఇమిడి ఉంటుంది. ఎప్పుడు ఎవరికైతే భగవంతుడంటే పరిపూర్ణమైనటువంటి ప్రేమ, భక్తి భావన ఉంటుందో నిరంతరం అందుకే మనందరికీ బాబా ఏమంటారు, నిరంతరం బీ విత్ మీ, నాతో ఉండండి అన్నారు. మనం అది చెయ్యలేకపోతున్నాము. To be frank and fair with all of you, మనతో మనం ఉంటున్నాం, మనతో మనం ఉంటున్నాం. ఎన్ని రకాలుగా సమూహాలుగా ఏర్పడిపోయి సహవాసులని అవని ఇవని మనతో మనం ఉంటున్నాం, కానీ ఆయనతో ఉండడం లేదు. సహవాసులు మనం ఆయనతో ఉండడం లేదు, ఉంటున్నాము అనుకుంటున్నాం, ఆయనతో ఉండలేదు, మనతో మనమే ఉంటున్నాం. అందుచేత ప్రియమిత్రులారా, జాగ్రత్తగా కాలంలో జరుగుతున్నటువంటి మార్పుల్ని, మన పరిస్థితిని, నేను ఎప్పుడు బాబా ప్రేమికున్నాను అని ఆలోచించి ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నా నేను నేల తర్వాత బాబా ప్రేమికుడు అవడం అంటే మనం అవడం కాదు, ఆయన మనల్ని ప్రేమికుడిని చెయ్యాల, ప్రేమికురాల్ని చెయ్యాల. మనం అనుకుంటే అయిపోం. అందుకే మనం మనంలాగే ఉంటున్నాం. అందువల్ల బాబా అంటున్నారు, ఇటువంటి దృక్పథం ఉన్న వారి చేతిలో ఉన్న మానవ జాతి భవితవ్యం విడి ఉంటుంది. ఇదే సమయంలో ఫంకరాజును నాగపూర్ నుండి డెహ్రాడూన్కు రమ్మని బాబా పిలిపించారు. అతను మార్చి 25న రాగా నీకేం కావాలి అని బాబా అతన్ని అడిగారు. నీకేం కావాలి అని ఫంకరాజుని బాబా అడిగారు. ప్రియమిత్రులారా, ఈ సహజీవన కార్యక్రమం సహవాస్ కాదు.
ఈ సహజీవన కార్యక్రమం లలిత కళా తోరణం కాదు. ఈ సహజీవన కార్యక్రమం మనం బాబాతో జీవించడానికి, ఆ జీవించడానికి కావలసిన అతి ఉన్నతమైన విషయాలను తెలుసుకోవడానికి ఇది ఒక మాధ్యమం మాత్రమే. అయితే ఇంతకాలం తెలుసుకోలేదేంటి అని అనుకుంటాం. తెలుసుకుంటే మన పరిస్థితి ఉండదు కదా. ఆలోచించండి. ఆలోచించి మనం ఏం చేస్తున్నాము, మన వల్ల ఏం జరుగుతుంది అసలు మనకి ఇతర. ఇప్పుడు ఒక విషయం చెప్తానండి, పనికి వచ్చేటటువంటి ఏ వస్తువైనా అందరూ వాడతారు. అలాగే పనికి వచ్చే మనిషిని అందరూ వాడి దగ్గరికి వెళతారు. ఆ పనికి రావడం అంటే ఏమిటి? మనం అనుకుంటున్నాం, మనలో మనం అనుకుంటున్నాం. మనలో మనం కాదు, మనం ప్రపంచానికి పనికి రావాలి. నీ దగ్గరికి ఒక రామభక్తుడు వచ్చి, అయ్యా మీరు బాబా ప్రేమికులు కదా, నాకు రాముడు అంటే చాలా ఇష్టం అండి అని అడిగితే, రాముడు గురించి సంపూర్ణమైన జ్ఞానాన్ని నువ్వు అందివ్వగలగాలి. అది నీ బాధ్యత. అంతేకాని నాకు బాబా గురించి తెలుసు, ఇదైనా అంత పూర్తిగా తెలీదు, సగమే తెలుసు, లేదా పావు తెలుసు, లేదా కొంచెం తెలుసు, మీకు కావలిస్తే అల్లాలు వెళ్ళి అడగండి, మీ నీళ్ళు అడగండి అని చెబితే ఇంతకాలం మన జీవితం వ్యర్థమైపోయినట్లే. ఆలోచించండి, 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 అర్థం చేసుకోండి. ఈ ప్రవచనాలు ఎటువంటి తోవను చూపిస్తాయో చివరికి మన ఇప్పుడైనా it is not too late. ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా, the aim of life is to love God, the goal of life is to become one with God అన్న ఆ ఒక్క సూక్తిని తీసుకొని కానీ జీవనం సాగిస్తే తక్కువ కాలంలో ఆయన ఏ అర్హత మన నుంచి ఆశించాడో ఆ అర్హత పొందిన వాళ్ళం కాగలుగుతాం. అనర్హమైన విషయాలన్నీ కూడా పోగొట్టుకుంటాం. ఇది సత్యం. ప్రియమిత్రులారా, ప్రేమతో అర్థం చేసుకోండి. మనం ఏం చేస్తున్నామో, దానివల్ల ఏం పొందుతున్నామో మనం ప్రశ్నించుకుంటూ ఉండాలా. ప్రశ్నిస్తేనే ఆన్సర్ వస్తుంది, ప్రయత్నిస్తేనే సాధిస్తాం. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా.